ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రభునందు నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనము క్రీస్తులో విమోచన, రిడెంప్షన్ ఇన్ క్రైస్ట్. క్రీస్తులో విమోచన అనగానే ఇంకా ఎక్కడ కూడాను విమోచన అనేటటువంటిది మనకు లభించదు. ఇది గుర్తుంచుకోవాలి. ఈ విమోచన అనేటటువంటి దానికి కాస్త నేను వివరంగా చెప్పగలిగితే, విమోచన అంటే ఒక వ్యక్తి లేక ఒక వస్తువును బంధము నుండి విడుదల చేయటానికి చెల్లించే మూల్యం లేదా తిరిగి పొందటం. దీనికి విడుదల, ప్రాయశ్చిత్తం, పునరుద్ధరణ వంటి అర్థాలు మనకు కనిపిస్తాయి. సందర్భాన్ని బట్టి దీని అర్థం మారుతూ ఉంటుంది. ఉదాహరణకు ఒక వ్యక్తిని ఎవరైనా మరి ఎత్తుకెళ్ళినప్పుడు అతన్ని విడిపించుట కొరకు వారు కాస్త ధనము చెల్లించవలసి వస్తుంది. అదే విమోచన క్రయధనం, రిడెంప్షన్ ఇన్ క్రైస్ట్ అంటారు. లేదా పాపం నుండి విముక్తి పొందటము అనే భావాన్ని సూచిస్తూ ఉంది. అయితే సందర్భాన్ని బట్టి ఈ అర్థాలు మనకు కనిపిస్తాయి. ప్రియ దేవుని బిడ్డలారా, గలతీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 4వ వచనంలో, అయితే కాలం పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను. ఎప్పుడు? కాలం పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుణ్ణి పంపెను. స్త్రీయందు పుట్టి మనము దత్తపుత్రులమును కావలనని ధర్మశాస్త్రమునకు లోబడి ఉన్న వారిని విమోచించుట కొరకు వచ్చిందా మన సబ్జెక్టు రిడెంప్షన్ అనేది ఎందుకు మనకు క్రీస్తులో లభిస్తుందో కదండి. స్త్రీ యందు పుట్టి కదండి ధర్మశాస్త్రముకు లోబడి ఉన్న వారిని విడిపించుటకు. ధర్మశాస్త్రం పాపమేమిటో చూపించింది, పాపానికి విముక్తి మాత్రం చూపించలేదు. అలాగా పాపముతో బంధించబడినటువంటి వారిని విడిపించుట కొరకు, ధర్మశాస్త్రమునకు లోబడినటువంటి వారిని విడిపించుట కొరకు లేక విమోచించుట కొరకు ధర్మశాస్త్రమునకు లోబడిన వాడయ్యను. What wonderful statement కదా పౌలు గారు ఇస్తూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, విమోచించుటకు వచ్చినటువంటి ఆ ప్రభువును నీ మనస్సులో నీవు స్వీకరించుకున్నావా? అసలు ఆయన ఎందుకు వచ్చాడో గుర్తించావా? లేక ప్రతి సంవత్సరము నామకార్థంగా ఒక ట్రెడిషన్గా ఏదో క్రిస్మస్ను ఆచరించుకుంటూ ఉన్నా? ఒక్కసారి వ్యక్తిగతంగా మనలను మనం ఆ క్రీస్తు ఎందుకు పుట్టాడు, ఏ ఉద్దేశముతో పుట్టాడు, ఏ యొక్క సుప్రీం అజెండాతో ప్రభు పుట్టాడు అన్న సత్యాన్ని మా యొక్క లిజనర్స్ తెలుసుకోవాలని నేను మనవి చేస్తూ ఉన్నాను. మార్కు రాసిన సువార్త 10వ అధ్యాయం 45వ వచనంలో, మనుష్య కుమారుడు పరిచారం చేయించుకున్నటకు రాలేదు గాని పరిచారం చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనంగా, అగైన్ మనకు రిడెంప్షన్ అనే మాట కనిపిస్తుంది, విమోచన క్రయధనంగా తన ప్రాణమునిచ్చుటకు వచ్చాడంట. ఎంత గొప్ప దేవుడండి! ఈ సంవత్సరం ఈ క్రిస్మస్ను ఆచరించుకోబోతున్న నా ప్రియమైన దేవుని బిడ్డ విమోచన క్రయధనముగా తన ప్రాణమునిచ్చుటకు నీ కొరకు నా కొరకు నా యేసు ఈ భూమి మీదకి వచ్చాడు. లూకా 1:69 చూస్తే ఆయన తన ప్రజలకు దర్శనమిచ్చి వారికి విమోచన కలుగజేసెను. దర్శనమిచ్చి రిడెంప్షన్ ఇన్ క్రైస్ట్, ఆయన వారికి విమోచన కలుగజేసెను. ఇదండి ప్రభువారు భూమి మీదకి ఎందుకు వచ్చాడు అంటే బంధించబడినటువంటి మనలను విడిపించుట కొరకు, దాస్యమునకు లోబడిన వారిని విడిపించుట కొరకు, పాప అపరాధముల చేత బంధించబడినటువంటి రిడెంప్షన్ కలిగించుట కొరకు కదండి. రోమా 3:24 అంటాడు, కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతన క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా, అగైన్ రిడెంప్షన్ ద్వారా ఉచితముగా నీతిమంతులముగా తీర్చబడుతున్నాము. మరి తీర్చబడ్డావా నీతిమంతుడివిగా? నీవు బంధించబడిన నీ స్థితి నుండి క్రీస్తు పుట్టుక ద్వారా విమోచన లభించిందా నీకు? నిజంగా రిడెంప్షన్ ఇన్ క్రైస్ట్ నీవు అనుభవిస్తూ ఉన్నావా? ఒక్కసారి ఆలోచించేయి. ఈ యొక్క నూతన సంవత్సరం ప్రవేశించక మునుపు ఈ క్రిస్మస్ ఆచరించుకోబోతున్న నీవు, నా ప్రియమైన దేవుని బిడ్డ, నా క్రీస్తు నిన్ను విడిపించుటకు ఈ భూమి మీదకి వచ్చాడు అన్న సత్యాన్ని ఎరిగి మనస్ఫూర్తిగా ఆత్మతో సత్యముతో నా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని నేను ప్రభుపేట మనవి చేస్తూ ఉన్నాను. మొదటి తిమోతి 2:6 అంటాడు, ఆయన అందరి కొరకు విమోచన క్రయధనముగా తన్ను తానే సమర్పించుకునేను కదండి. విమోచన క్రయధనముగా తన్ను తాను సమర్పించుకున్నాడు, నిన్ను నన్ను విడిపించుట కొరకు, విడిపించి తన ప్రియమైన పిల్లలుగా చేసుకుని పరలోక సంబంధమైన వారసత్వం నిచ్చుట కొరకు ప్రభు చేసిన ఆ కార్యమును జ్ఞాపకం చేసుకుని ప్రభును మనస్ఫూర్తిగా ఆరాధించి ఈ క్రిస్మస్ను సంతోషంగా జరుపుకోవాలని ప్రభు పేట కొద్ది మాట తెలియజేస్తున్నాను. దేవుడు తన మాటలను దీవించునుగాక. ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ 9480585039 మరియు Email ID info@febaonline.org. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి 9480585039. Email ID info@febaonline.org.